తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో గోవిందనామ స్మరణ బదులు బోగస్ ఓట్ల జాబితా గురించే ఎక్కడ చూసినా చర్చ జరుగుతూ ఉందండి. ఈరోజు బోగస్ ఓటర్ల సహకరించినటువంటి అధికారుల సస్పెన్షన్ల పరంపర కొనసాగుతానే ఉన్నది. నేను ప్రధానంగా నగర ప్రజలందరికీ, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అదేవిధంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కి లేఖ రాస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా, బోగస్ ఓట్ల నేరం మాది కాదు, పాలకులది. నేను సస్పెండ్ అయినటువంటి అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా అప్రూవర్ గా మారిపోండి. ఎవరైతే ఈ బోగస్ ఓట్ల ఎపిక్ కార్డులు ముప్పై నాలుగు వేల ఓట్లని తయారు చేయాలని చెప్పి, తయారు చేయమని చెప్పి మీ మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి ఆ రాజకీయ పార్టీ పేరు, ఆ రాజకీయ నాయకుల పేర్లు బహిర్గతం చేయమని చెప్పని సస్పెండ్ అయినటువంటి అన్ని శాఖలలోని అధికారులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరంతా కూడా అప్రూవర్ గా మారిపోండి. నేరం మీది కాదు, పాలకులది. పాలకులు ఒత్తిడి చేసి మీరు ఈ తప్పులు చేసి ఈరోజు మీరు మీ ఉద్యోగాన్నే తాకట్టు పెట్టేసి సస్పెండ్ అయిపోయారు. సమాజం అంతా కూడా మీ గురించే చర్చించుకుంటా ఉంది. అదేవిధంగా ముప్పై నాలుగు వేల ఎపిక్ ఈరోజు తయారీ సూత్రధారుడు ఎవరండి? అసలు వాడు ఎవడు? ఈరోజు నగరపాలక సంస్థ కేంద్రంగా ముప్పై నాలుగు వేల ఎపిక్ కార్డులను, బోగస్ కార్డులను తయారు చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఎవడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎవడు ప్రోద్బలంతో ఇది తయారు చేశాడు అన్నటువంటి వాటి మీద కేంద్ర ఎన్నికల సంఘం నిఘా సంస్థల ద్వారా విచారణని వేగవంతం చేయాలి. అదేవిధంగా ఈరోజు ముప్పై నాలుగు వేల బోగస్ కార్డులను తొలగించిన తర్వాతనే ఈ తిరుపతిలో అన్ని ఎన్నికలు జరపాలి. లేకపోతే ఈ ప్రజాస్వామ్యం నవ్వుల పాలవుతుంది. నేను ఒకటే ఎన్నికల కమిషన్ ని డిమాండ్ చేస్తున్నా, ముప్పై నాలుగు వేల బోగస్ కార్డులు ఉన్నట్టు మీరే ఒప్పుకున్నారు, మీరే లిఖితపూర్వకంగా ఇచ్చి సస్పెండ్ చేస్తున్నారు. మరి ఆ ముప్పై నాలుగు వేల ఓట్లు తొలగించాము అని చెప్పని జిల్లా కలెక్టర్ గారు బహిరంగంగా ప్రజలకి తెలియజేసిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాలి. అంతవరకు తిరుపతి ఎన్నికల్ని రద్దు చేయండి అని డిమాండ్ చేస్తున్నా. చేయని పక్షంలో హైకోర్టును ఆశ్రయిస్తానని చెప్పి హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు బోగస్ ఓట్లతో గెలిచిన వారందరినీ కూడా వాళ్ళ అర్హతని రద్దు చేయండి. వాళ్ళని ఎవరైతే ఈ బోగస్ ఓట్లకి సహకరించారో ఆ నాయకులని పది సంవత్సరాల పాటు ఏ ఎన్నికల్లో కూడా నిలబడేదానికి అర్హత లేకుండా వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా తిరుపతి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు దిక్కులు ఈరోజు మంగళం రోడ్డు, చంద్రగిరి వైపు, కాళహస్తి వైపు, ఈ నాలుగు దిక్కులు ఏదైతే ఉన్నాయో ఇక్కడ నుంచే ఎక్కువ పరిసర నియోజకవర్గాల నుంచి దొంగ ఓట్లు చేర్చినట్లు ఈరోజు బహిరంగంగా చర్చ జరుగుతుంది. దాని మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి ఆ సరిహద్దుల్లో, తిరుపతి నియోజకవర్గ సరిహద్దుల్లో ఉన్నటువంటి వార్డులు ఏదైతే ఉన్నాయో అక్కడ అక్కడ వాళ్ళు ఏదైతే బోగస్ ఓట్లు చేర్చారో వాటిని అన్నింటినీ కూడా తొలగించిన తర్వాతే పారదర్శకంగా ఎన్నికలు జరిపించాలని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నానండి.